గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి ఎంపీఎఫ్ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, కూడి వచ్చిన దైవ సేవకులైన మీ అందరికీ కూడా క్రీస్తు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ సమయంలో మీ ఎదుట నిలబడడానికి నేను యోగ్యుడను కాదు. వయసులో నాకంటే అనుభవం కలిగిన కూడా ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని ప్రభు సన్నిధిలో నేను సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. మరి ఈ సమయంలో ఈ చెబుతున్నటువంటి మాటలు నా మాటలు కాదు, దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి మాటలు. కనుక శ్రద్ధతో ఈ మాటలు వినవలసిందిగా ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. దైవజనులుగా వాక్యం వినడానికి ఇష్టపడం, వాక్యం చెప్పడానికి ఇష్టపడతాం. కనుక కొంత అందరూ అట్లా ఉండరు, కొంతమంది ఇష్టప వినడానికి ఇష్టపడతారు. కనుక ఈ సమయంలో చెబుతున్నటువంటి మాటలు శ్రద్ధగా వినాలని ప్రేమతో మనం చేస్తాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో మీ దీన దాసుడు మీ పక్షాన నిలబడుతుండగా నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి నాతో, మాతో, మందరితో మీరే మాట్లాడి మహిమను పొందమని యేసు శక్తి గల నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం పరమ తండ్రి. రైట్, మంచిది. ఈ సమయంలో నేను చెప్పబోయే అంశం ఏంటంటే, సేవకుడుగా ఎదుర్కోవాల్సినటువంటి పోరాటాలు, ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలు. సేవా జీవితంలో చాలా పోరాటాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. కనుక నేను సంబంధమైన పోరాటాలు కాదు, వ్యక్తిగతమైన పోరాటాలు కాదు, కొంత సేవలో ఎదురొస్తున్నటువంటి పోరాటాలు. అపోస్తులైనటువంటి పౌలు వాటన్నిటినీ జయిస్తూ వాటితో పోరాడుతూ మరి విజయం సాధించినట్లుగా లేఖన గ్రంథాలు మనం చూస్తూ ఉన్నాం. తన సేవను ఏ విధంగా ప్రారంభించాడో అపోస్తులైనటువంటి పౌలు చేసినటువంటి సేవ అంతా కూడా విజయ ఆ సంతోషముతో సాగిన పరిచర్య కాదు. ఎన్నో పోరాటాలు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు అయినప్పటికీ కూడా ఏది లెక్క చేయకుండా వాటన్నిటినీ ఎలా పోరాడి గెలిచాడో ఈ రోజున దైవజనులు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ పోరాటాలన్నీ మనం ఎదుర్కొంటున్నాం. కనుక ఇవి ఎలా ఎదుర్కోవాలో చాలా మంది సందిగ్ధంలో ఉన్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయంలో పరిశుద్ధాత్మ చేత ప్రభు ఈ మాటలు మనం ముందుంచాడు. అందరూ కూడా వీటిని మనం తెలుసుకుందాం. చూడండి, మొదటిగా మూలవాక్యంగా ఈ మాట మనం చదువుకుందాం. చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు వచనం చదువుకుందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు వచనం చదివి వినిపించండి త్వర త్వరగా, సమయానుకూలంగానే వాక్యాన్ని ముగిస్తాను. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు వచనం. ఆ
నేను ఇప్పుడే అర్పముగా పోయబడుచున్నది.
నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
మంచి పోరాటము పోరాడి తిని,
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు నేను కడముట్టించి తిని.
నా పరుగు కడముట్టించి తిని.
దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచి పోరాటము పోరాడాను అన్నాడు. ఆ పోరాట విషయములో నా పరుగు కడముట్టించి తిని అన్నాడు. ఈ రోజు కూడా మనము కూడా ఆ స్థాయికి అలాగును చెప్పగలిగిన స్థితిలోనికి రావాలి. మనము చేసే పోరాటము మంచిదై ఉండాలి. మనము చేసే పోరాటం లోక సంబంధమైనవి, భూ సంబంధమైనవి, లేవండి ఆస్తి సంబంధమైన పోరాటాలు కాదు. సేవకుడిగా ఈ రోజున మనము అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పినట్లుగా మనము కూడా మంచి పోరాటము పోరాడాలి. నా పరుగు నేను కడముట్టించి తినని అపోస్తలుడైనటువంటి పౌలు తెలియజేస్తా ఉన్నాడు. కనుక వివరించడానికి ఇక్కడ సమయం చాలదు కనుక అందరూ దైవజనులు ఎరిగినటువంటి దైవజనులే, విశ్వాసులకి చెప్పినట్టుగా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా దైవజనులారా, మొదటిగా అపోస్తలుడైనటువంటి పౌలు ఎదుర్కొన్నటువంటి ఆ పోరాడినటువంటి ఆ పోరాటం ఏంటో చూడండి. అదే లేఖన గ్రంథములో, అదే లేఖన గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, క్షమించండి నాలుగవ అధ్యాయము పదిహేను వచనం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను వచనం.
మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది?
ఆ సఖ్యమైతే
శక్యమైతే మీ కన్నులు ఊడబీకి నాకు ఇచ్చివేసి ఉందురని
మీ కన్నులు ఊడబెరికి నాకు ఇచ్చివేసి ఉందురని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను.
మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను.
కనుక ఇక్కడ తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘముతో అపోస్తలుడైనటువంటి పౌలు చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇప్పుడు మీ కళ్ళు ఊడబెరికి నాకు ఇచ్చేయండి అంటే ఏ మాత్రం ఆలోచన చేయకుండా మీ కళ్ళు ఉన్న పాటునే తీసి నాకు ఇచ్చి ఇచ్చివేయడానికి కూడా మీరు సిద్ధపాటు కలిగి ఉన్నారు అని తెస్సలోనిక సంఘముతో అపోస్తలుడైనటువంటి పౌలు చెబుతున్నటువంటి మాట ఇక్కడ మనము చూస్తున్నాం. కనుక మొట్టమొదటిగా అపోస్తలుడైనటువంటి పౌలుకున్నటువంటి ఆ ఆ ఆ పోరాటం ఏంటంటే అనారోగ్య సమ పోరాటం అండి. ఆయనకి ఈ పోరాటం అనేది అనారోగ్య కారణమైనటువంటి పోరాటం, అనారోగ్యముతో పోరాడుతున్నాడు. ఈ మాటలు బట్టి ఆలోచన చేస్తే కొంతమంది కడుపు జబ్బు అంటారు, కొంతమంది ఇక్కడ ఈ మాటను బట్టి మనం చూస్తే అతనికి కంటి సమస్య ఉన్నట్టుగా మనం లేఖనములు చూస్తా ఉన్నాం. ఏ సమస్య అండి అతనికి? కంటి సమస్య. సంఘము బాగుగా అబ్జర్వేషన్ చేస్తా ఉంది, అయ్యో మా దైవజనుడికి కంటి చూపు సరిగ్గా కనబడట్లేదే, అయ్యో ఎన్నో ఎంతో ప్రయాసపడుతున్నాడు, ఎంతో కష్టపడుతున్నాడు, నశించిపోతా ఆత్మల కొరకు ఎంతో భారము కలిగి ప్రయాసపడుతున్నాడు. దైవజనుడు పడుతున్నటువంటి కష్టాన్ని సంఘము చూచినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఈ రోజున అదే పోరాటంలో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, పోరాడుతూ ఉన్నారు. రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ అని, బీపీ ప్రాబ్లమ్స్ అని, షుగర్ ప్రాబ్లమ్స్ అని, రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఒక రోజున ఆ బాధ తట్టుకోలేక ప్రభు దగ్గర అడుగుతా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? మన బాగా ఎరిగినటువంటి మాట. ఈ మాట కూడా చూడండి, అదే లేఖన గ్రంథములో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేడవ పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. త్వర త్వరగా రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం.
నాకు కలిగిన ప్రత్యక్షతలు
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చుపోకుండునట్లుగా నా శరీరములో ఒక ముల్లు కలదు.
బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడింది ఉంచబడింది అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని
ఆ నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడిన ఆ అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభుని వేడుకొంటిని.
దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును.
అందుకు నా కృప నీకు చాలును. హల్లెలూయా. అపోసినటువంటి పౌలుకున్నటువంటి ప్రత్యక్షతలు అనేక ప్రత్యక్షతలు, ఎక్కడ హెచ్చించకుండా ఉండడానికి, ఎక్కడ ఆ ప్రత్యక్షతలు బట్టి అతిశయించకుండా ఉండడానికి సాతాను యొక్క దూతగా ఆ ముళ్ళు నా శరీరములో ఉందని దైవజనుడైనటువంటి పౌలు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. బాధను తట్టుకొని, ఈ బాధ లేకపోతే ఇంకా పరిగెడుదును కదా, ఈ బాధ లేకపోతే ఇంకా కొంతమంది నేను రక్షించుదును కదా, ఈ బాధ లేకపోతే ఇంకా కొన్ని సంఘాలు నేను స్థాపించేవాడిని కదా, ఈ బాధ లేకపోతే ఇంకొక దేశానికి నేను వెడుదును కదా. ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి నిమిషము ఆ బాధ తనని కలిచి వేస్తానే ఉందండి. హల్లెలూయా. కనుక ఈ రోజున అదే అనారోగ్య సమస్యల్లో ఉన్నటువంటి మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. దాన్ని లెక్క చేయకుండా మనము పౌలు అపోస్తులైనటువంటి పౌలు ఎలా ముందుకు సాగాడో మనము కూడా అదే విధముగా సాగాలని ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కనుక విశ్వాసులే మనం మానడానికి మనం మానలేం. విశ్వాసులు ఏం చేస్తారు? బలహీనత వస్తే, జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా ఏం చేస్తారు? ఏదో ఒక చిన్న బలహీనత వస్తే మానేస్తారు. మనం మానడానికి అవకాశము లేదు. ఎంత లెగలేని పరిస్థితుల్లోనైనా అవసరమైతే మన పిల్లలు, మన తోటి సహోదరుడు వారు తీసుకెళ్ళాను అక్కడ కొంచెం తీసుకెళ్ళి అక్కడ బెటర్ అంటాం. కనుక ఏదో విధముగా అక్కడికి వెళ్ళి మనం పరిచయం చేయాలని తపన కలిగినటువంటి వాళ్ళం. కనుక ఇటువంటి అనారోగ్య సమస్య కనుక మనం ఎక్కడ మనకున్నటువంటి ప్రత్యక్షతలను బట్టి మనం అతిశయించకుండా ఉండునట్లుగా మరి సాతాను యొక్క దూతగా అపోస మనము చూస్తున్న అనారోగ్య పోరాటం అండి. కనుక ఈ అనారోగ్యంలో ఉన్నటువంటి మనము కూడా ఆ బాధను వైపు చూడకుండా, ఆ బాధ వైపు చూడకుండా, ఆ వేదన వైపు చూడకుండా ప్రభు వైపు చూస్తూ అపోస్తలుడైనటువంటి పౌలు ఎలా పోరాడుతూ మంచి పోరాటం పోరాడుతూ తన పరుగును కడముట్టించాడు, మనము కూడా ఆ విధంగా కడముట్టించే వారు. దానికి సంబంధించిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ అక్కడతో నేను ముగిస్తా ఉన్నాను. రెండో మాటకు వస్తున్నాను చూడండి. రెండో మాట రెండో మాట రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఐదో వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక
మేము మాసిదోనియకు వచ్చినప్పుడు
మేము మాసిదోనియకు వచ్చినప్పుడు మా శరీరము ఏ మాత్రమును కూడా విశ్రాంతి పొందలేదు.
మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు విశ్రాంతి పొందలేదు ఎటు పోయినను మాకు శ్రమయే కలిగి వెలుపట పోరాటములు, లోపట భయములు ఉండెను.
ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను. వెలుపట పోరాటములు, లోపట ఏమని అంట భయములు ఉండెను.
భయములు.
వెలుపట పోరాటములు, మరి లోపట మాకు భయములున్నాయి. ఆంతర్య పోరాటం, మనసులో ఉన్న పోరాటం. బయట ఏమో రకరకాలైనటువంటి పరిస్థితులు. ఎటు పోయినాను, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పోరాటాలే. ఈరోజు దైవజనుడికి ఇవి మనకు ఎదురొస్తా ఉంది. లోపట భయం, అయ్యో మా పరిచర్య ఏమైపోద్దు, అయ్యో నా కుటుంబం ఏమైపోద్దు, అయ్యో నా జీవితం ఏమైపోద్దు, అయ్యో నేను సేవ చేయలేనేమో, అయ్యో నేను నిలబడలేమో, ఈ వస్తున్నటువంటి పోరాటాల వల్ల నేను అదేదో ముందుకు సాగలేనేమో. లోపట మనకి ఎక్కడో కొంచెం భయం అనిపిస్తా ఉంది. అంతటి సీనియర్ దైవజనుడే లోపట ఏముందంట? భయము ఉందంటే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక వెలుపట పోరాటములు, ఇక్కడ రెండవదిగా ఆంతర్య పోరాటం. కనుక ఎన్ని పోరాటాలున్నా, ఎన్ని భయాలున్నా భయపడకుండా అపోస్తలుడైనటువంటి పౌలు ముందుకు సాగినట్లుగా మనము కూడా ముందుకు సాగాలని దైవజనుడికి మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఆంతర్య పోరాటం, ఆంతర్య పోరాటం కదా. నిత్యము ప్రతిరోజు కూడా మరి ఆత్మకి శరీరానికి ఏం జరుగుతుంటది? పోరాటము జరిగినట్లుగా ఈ లోక సంబంధమైన వాటి విషయములో వెలుపట పోరాటం, లోపల ఆంతర్యంలో మరి చాలా భయాలు భయాలు మనం కలిచి వేస్తా ఉంటాయి. నిజంగా ఎవరికి చెప్పుకోలేము, ఎవరికి చెప్పుకోలేము మన సమస్య ఎల్లని ఎవరితో మనము చెప్పుకోలేము. మనల్ని పిలిచి మనల్ని సేవలో నిలబెట్టిన ఆత్మలను అప్పగించిన ఆ కన్న తండ్రి అయిన దేవుడికి తప్ప ఎవరితో కూడా మనము పంచుకోలేము. అపోస్తలుడైనటువంటి పౌలు దేవునితో చెప్పుకుంటూ ఆ పోరాటాలన్నీ ఎవరు ఎంతమంది వచ్చినా, ఎవరు ఏది చేసినా, నన్ను పిలిచిన నా దేవుడు నా పక్షాన ఉన్నాడు అనేటువంటి నిరీక్షణ కలిగి, ధైర్యము కలిగి ఎన్ని పోరాటాలు వచ్చినా వాటిని జయించుకుంటూ ముందుకు వెళ్ళాడు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఏ పోరాటం అండి? అనారోగ్య పోరాటం. రెండవది ఆంతర్య పోరాటం. మూడో చూద్దాం చూడండి, చాలా విషయం. మూడవదిగా సేవలో పోరాటం అండి. దేంట్లో పోరాటం అండి? సేవలో పోరాటం, సేవ విషయంలో పోరాటం. ఎంత నమ్మకంగా చేసినా, ఎంత ఖచ్చితంగా చేసినా, ఎంత నిజాయితీగా చేసినా ఖచ్చితంగా ఏదో ఒక పోరాటం మనకు వస్తూనే ఉంటది. అది బయట నుండి రాదండోయ్, జాగ్రత్తగా వినాలి. సమస్య అనేది సేవలో బయట నుండి రాదు, సంఘములో నుండే వస్తది.
సంఘ సభ్యులలో నుండే వస్తుంది. ఈ రోజున దైవజనులుగా ఈ స్థాయిలో ఉండడానికి వీటన్నిటిని జయించుకుంటూ రాగలిగారు కనుక ఇక్కడ ఉన్నారు. వీళ్ళే కాదండి, ఇక్కడ ఉన్నటువంటి మనము కూడా వీటన్నిటిని కూడా జయించుకుంటూ రాగలిగాము కనుకనే ఈ స్థలములో మనము కూర్చోగలిగాము. హల్లెలూయా. ఈ ప్రాంతంలో మనము సేవ చేయగలుగుతున్నాం. సేవలు పోరాటములు, సేవలో పోరాటాలు. ఒక దైవజనుడు హెచ్చించబడతా ఉంటే చూసి ఓర్వలేని తనము. ఒక దైవజనుడు మరి నిజాయితీగా పరుగులు పెడతా ఉంటే ఆ దైవజనుడు చూసి ఓర్వలేని తనము. సమస్య అనేది ఎక్కడి నుండి రాదండి, ఎక్కడి నుండి వస్తుంది? సంఘముల నుండి వస్తుంది. రెండవదిగా మనం ఎంతగా ఎవరిని నమ్ముతామో వారిలో నుండి మనకి సమస్య వస్తుంది. ఉదాహరణకి నేను చెప్తాను, మా సంఘములోని మా సంఘములోని పెడదనూరులో సంఘ పెద్దగా ఆయన పెట్టాం, సంఘ పెద్దగా ఆయన పెట్టాం. ఆయన అనేవాడు, మీ కొరకు నా ప్రాణం ఇస్తానండి, మా దైవజనుడు లాంటి దైవజనుడు ఎక్కడ దొరకడు, అంత పౌరుషం. నేను అనుకున్నా, అబ్బా ఎంత మంచి విశ్వాసం ఇచ్చేవయ్యా ప్రభు అని అసలు మురిసిపోయేవాడిని. శివరాఖరికి ఆయన అన్నాడు ఏమో తెలుసా, ఈ మందిరం నాది, గెట్ అవుట్ అన్నాడు. నాకు ఈ మందిరం నాది, గెట్ అవుట్ అన్నాడు. హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, సేవలో వస్తున్నటువంటి పోరాటాలన్నిటినీ కూడా దైవజనుడైనటువంటి పౌలు పోరాడి గెలిచినట్లుగా మనము కూడా పోరా. ఈ మాట కూడా చదవండి, అదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై మూడో వచనం. ఓ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై మూడు.
వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను.
ఆ ఆ
నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషంగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని దెబ్బలు తింటిని అనేక మార్లు.
ఆ ఆ అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని. ఎందుకు తిన్నాడు దెబ్బలు పౌలు? ఎందుకు హింసించబడ్డాడు పౌలు? ఎందుకు దైవజనుడు చెప్పినట్లుగా వాక్యం చెప్పడము తప్ప, చెడ్డవాడిని మంచివాడిగా మార్చడం తప్ప, అసత్యములో ఉన్నవాడిని సత్యములు నడిపించడము తప్ప, ఒక తాగుబోతుని మార్చడము తప్ప, ఒక వ్యభిచారిని మార్చడము తప్ప, అపోస్తులైనటువంటి పౌలు చేసిన తప్పేంటి? ఎందుకు చెరసాల పాలయ్యాడు? ఎందుకంతటి శిక్షను అనుభవించగలిగాడు? దేనిని లెక్క చేయలేదండి. హల్లెలూయా. నిజమైన నిజంగా తగులుతున్న ఒక్కొక్క దెబ్బ మనసుకు తగులుతుంటే నిజంగా ఆ ఇనప మొక్క ఉందండి, ఈ మైక్ ఉంది, ఈ మైక్ ఇంత షేప్ రావడానికి ఎన్ని దెబ్బలు తగిలి ఉంటాయి దీనికి? సుత్తి దెబ్బలు తగిలితేనే ఈ రోజు ఈ ఈ మైక్ మన ముందులో పని చేయగలుగుతుంది. హల్లెలూయా. సేవలో నిలబడాలంటే, సేవలో ధైర్యంగా ముందుకు సాగాలంటే తగులుతున్న ఒక్కొక్క దెబ్బ అలా అంటాడు కదా, ఒక్కొక్క దెబ్బ వల్ల మనము రూపాంతరపరచబడతా ఉంటాం, షైనింగ్ వస్తా రాగలుగుతామండి. కనుక సేవలో పోరాటం, వీటన్నిటిని కూడా మనము జయించుకుంటూ జయించుకుంటూ ముందుకు మనము సాగాలండి. హల్లెలూయా. నిజంగా పౌలు పడ్డ కష్టాలు ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మనందరికీ పోరాటం, వీటన్నిటి అధిగమించగలిగితేనే. అందుకంటే నా పరుగు నేను కడముట్టించి తిని, కడముట్టించాలి. సంఘములు ఎవడో లేచాడని, ఎవడో అడ్డం తిరిగాడని నిన్ను చంపుతానని దేనికి భయపడకుండా చంపర్రా. పౌలు అంటాడు, అదే పౌలు అంటాడు చూడండి, ఏమంటాడు చూడండి, చక్కని మాట ఇక్కడ రాయబడింది. అదే పౌలు చెబుతున్నటువంటి మాట చూద్దాం. చూడండి ఇక్కడ అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పదమూడు వచనం. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి పదమూడు.
పౌలు, ఇంతెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా?
ఆ ఆ ఆ నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకును మాత్రమే గాక చనిపోవుటకు.
నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తం యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను.
ఎస్, దేనికి వచ్చే మనం? బ్రతక నేర్చుకోవడానికి కాదు, సంపాదించడానికి కాదు, ఆస్తులు కూడబెట్టడానికి కాదు. రే ప్రసంగి రాజుకు మూడు అంతస్తులు బిల్డింగ్ ఉందిరా, పది కార్లు ఉన్నాయిరా, ఎనభై ఎకరాల భూమి ఉందిరా అని చెప్పుకోవడానికి కాదండి నన్ను పిలిచింది. దేవుడు ఎందుకు పిలిచాడు మనల్ని? చావడానికి. మనము చస్తూ ఎదుటివాడిని బ్రతికించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము చస్తూ ఎదుటివాడిని బ్రతికించాలి. వాళ్ళని బ్రతికించడం కొరకు ఎంతైనా దిగజారిపోవాలి మనం, అంతే, ఎంతకైనా దిగ దిగజారిపోవాలి. అటునే ఆనాడు భక్తులు దెబ్బలు తిన్నారు కనుకనే అనేక మంది అనేక సంఘాలు స్థాపించగలిగారండి. ఈ రోజున ప్రియ దేవుని సేవకులమైనటువంటి మనకి వస్తున్నటువంటి సేవ, ఈ సేవలో చూసారు, పౌలు అంటున్నాడు, నేను సావడానికే వచ్చాను, మనం బ్రతకడానికి రాలేదండి. హల్లెలూయా. నిజంగా ఒక్కొక్క ఇక్కడ ఉన్నటువంటి సేవకులు ఒక్కొక్కళ్ళ సాక్ష్యం వింటూ ఉంటే నిజంగా కన్నీళ్లు గారుతూ ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కానీ ఈ సేవ అనుభవముల గురించి నేను వాక్యము ధ్యానిస్తున్నప్పుడు నా కళ్ళల్లో కన్నీళ్లు తిరిగినాయి. అపోస్తలుడైన పౌలు పడినటువంటి బాధలు నన్ను నేను ఇమాజినేషన్ చేసుకున్నాను ఒకసారి. నన్ను నేను ఒకసారి అందుట్లో నేను నేను ఊహించుకున్నాను ఎలా జయించగలిగాడో. నేను కూడా అదే, నేను పోరాడలేకపోతున్నానయ్యా, శక్తి చాలట్లేదు నైనా, నీ శక్తి నాకు దయచేయనైనా నేను ప్రభువు దగ్గర నేను గోజాడుకున్నాను. కనుక సేవలో వస్తున్నటువంటి పోరాటాలన్నీ జయించగలిగిన వ్యక్తులుగా ఉందాం. అక్కడతో నేను అక్కడ ముగిస్తున్నాను. ఇంకా రెండు మాటలు చెప్పి క్లుప్తంగా, ఎక్కువ వివరించను, క్లుప్తంగా నాకు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఇంకా నాలుగవదిగా మనం చూడగలిగితే రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం, రెండవ అధ్యాయం ఐదో వచనం, రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండో ఐదు వివరించను, అట్లా చెప్పి ముగిస్తాను.
మరియు జట్టి అయిన వాడు
మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమము ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు.
పోరాడినప్పుడు నియమము ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటం దొరకదు.
నాలుగో వచనం చదవండి, నాలుగో వచనం.
సైనికుడు ఎవడను యుద్ధమునకు పోనప్పుడు తన దండులో చేర్చు చేర్చుకున్న వారిని సంతోష పెట్టవలనని జీవన వ్యాపారములో చిక్కుకున్నాడు.
సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన దండులో చేర్చుకొని వానిని సంతోష పెట్టవలెనని. ఆ మనము చేసే సేవ మనుషులను సంతోష పెట్టడానికి చేయకూడదు. రెండు, సంఘాన్ని సంతోష పెట్టడానికి చేయకూడదు.
లేకపోతే ఆ గ్రామాన్ని సంతోష పెట్టడానికి మనము చేయకూడదు. జట్టి అయిన వాడు, పోరాడేవాడు ఎలా పోరాడాలంట?
నియమం ప్రకారం.
నియమము ప్రకారముగా పోరాడుతేనే మనము గెలవగలుగుతాం. అడ్డగోలు గెలితే పోరాడ జ-, జయించలేమండి. అడ్డగోలు గెలితే ఇంకా సమస్య ఎక్కువైపోతుంది. పోరాడేవాడు నియమం ఉండాలి. పోరాడేవాడు నియమం లేకపోతే ఎట్లా గెలుస్తాడు? రెండు విషయాలు ఇక్కడ. నియమము ప్రకారము పోరాడాలి. రెండు, నువ్వు పోరాడేటప్పుడు నిన్ను దండులో చేర్చాడు కదా, వాడిని సంతోష పెట్టడం కొరకు నువ్వు పోరాడకూడదు. హల్లెలూయా. మనం ఎవరిని సంతోష పెట్టాలి? దేవునిని మాత్రమే సంతోష పెట్టాలి. మన సేవ ద్వారా, మన పరిచర్య ద్వారా ఆయనకు మాత్రమే సంతోష పెట్టాలి.
ఆమేన్.
మనుషుల వల్ల సంతోష పెట్టామనుకోండి, ఇందాక నేను చెప్పాను కదా, ఏ నోర్లైతే మనల్ని అబ్బా ఈడంతటోడు లేడురా, అసలు మాకు దొరకడమే అదృష్టం అంటారు అంటారు చూసారా, అటువంటి వాడే బల్లెపు పోటులా మిగులుతాడు. అటువంటి వాళ్ళే మనకి వ్యతిరేకులు అవుతారు. అందుకే సమాజంలో ఎవరు నమ్మకూడదండి, దేవుడు తప్ప.
సాక్షి
ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచి మన సేవలో ముందుకు పోవాలి. అలా ఉన్నప్పుడే సేవలో నిలబడగలుగుతామండి. అలాగే ఉన్న ఇప్పుడు సా-, సేవకులకు దెబ్బతినేది ఎక్కడేనండి? ఎవరినైతే గుడ్డుగా ఎక్కువ నమ్మేసి వాళ్ళకి బాధ్యతలను అప్పగిస్తామో అటువంటి వాళ్ళు అడ్డం తిరిగేస్తున్నారు ఈ రోజున. అటువంటి వాళ్ళు అడ్డం తిరుగుతున్నారండి. ఈరోజు నాకు అడ్డం తిరిగేసి తన ఇంటి ఫ్యామిలీ వాళ్ళందరూ రాపేసి ఒక కాంగో కొనుక్కొచ్చాడు, ఇటువంటి మెగామౌత్ కొనుక్కొచ్చి ఆదివారం పాట పాడడం, కీర్తన చదవడం, వాడే సేవకుడు అయిపోయాడు. ఒకానొక సమయంలో పొగాకు నములి ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి బాప్తీసం ఇచ్చి అంతటి వాణి చేస్తే, పెంచి పెద్దవాణి చేస్తే నీకు ఎవడరా? చివరికి అన్నమాట ఏంటి తెలుసా? మా పాస్టర్ గారు చెప్పినట్టు వాక్యం ఎవరు చెప్పడు, ఊరంతా తిరిగినాడు, అసలు ఆయన వాక్యం చెప్తే మీరు రాదన్నాడు. హల్లెలూయా. అందుకని సంఘంలో ఏమైనా పొగుడుతుండరు బాబు, మీరు పొగడకంటారా బాబు, ఇలా పొగిడిన వాళ్ళందరూ నాకు వ్యతిరేకం అయిపోతున్నారు. సాటును ప-, మనిషి ఎదుడు పొగడకంటారా బాబు, మీరు పొగుడుతున్న తర్వాత ఏదో అపాయం పొంచి ఉంది, ఇవన్నీ అనుభవిస్తూ వచ్చాను. మన ముందు ఇలా ఎవరైనా పొగిడితే నమ్మబాకండి, ఏ నోరైతే పొగిడింది వాడు ఖచ్చితంగా పొడి చేస్తారు వెనకాల, అదే నోటితో వాడికి ఏం రాదండి అంటాడు. కనుక నాలుగవదిగా నాలుగవదిగా నియమము ప్రకారముగా మనము పోరాడాలి. ఐదో మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు. మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
పందెమందు పోరాడు ప్రతివాడు
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
అన్ని విషయములందు
అన్ని విషయములందు
అన్ని విషయములందు
మితముగా ఉండును.
మితముగా ఉండును.
మితముగా ఉండును.
ఉండును.
ఆ.
వారు క్షయమగు కిరీటము కొరకు
వారు క్షయముకు కిరీటము కొరకు ఆ.
పొందుటకును, మనమైతే అక్షయమైన కిరీటం పొందుటకును మితముగా ఉన్నాము ఉన్నాము.
ఆ. మితముగా ఉన్నాము. క్లియర్గా మీకు అర్థమాట చెప్తాను. నిగ్రహము కలిగి మనము పోరాడాలి. ఎలా పోరాడాలండి? నిగ్రహము. ఆ నిగ్రహము లేకపోతే మనము పోరాడలేము, మనము జయించలేము, మనము నిలబడలేము, మనము సేవ చేయలేము, నశించిపోతున్న వారిని మనము రక్షించలేము.
నిలబడాలంటే నిగ్రహముతో మనము పోరాడాలి. ముగిస్తున్నాను. చెప్పండి, మొదటి పోరాటం ఏంటండి? ఆ, అనారోగ్య పోరాటం. రెండవదిగా ఆంతర్య పోరాటం. మూడవదిగా సేవ, ఆ, మూడవ పో- సేవ పోరాటం. నాలుగవదిగా నియమము ప్రకారముగా పోరాడాలి. ఐదవదిగా నిగ్రహముతో మనము పోరాడాలి. ఆ విధంగా పోరాడి బల నమ్మకమైన మంచి దాసుడ అనిపించుకుందాం. అట్టి కృప అట్టి ధన్య దేవుడు మనందరికి అనుగ్రహించి సేవలో మనల్ని ప్రభు ముందుకు నడిపించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.